Hi friends, welcome to NAATU VYDHYAM. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. చాలా మంది కూడా నాకు వాట్సాప్ ద్వారా, ఫోన్ మెసేజ్ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. చాలా మెసేజ్లు వచ్చాయి, అందరికీ నేను రిప్లై ఇవ్వలేకపోయాను. వారందరికీ, అదేవిధంగా మా అభిమానులకు, ప్రేక్షకులకు, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం మీ అందరికీ అన్ని విధాలా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాటువైద్యం ఛానల్ మీకు ఎప్పుడూ కూడా తోడుంటుంది. లాస్ట్ ఇయర్ కూడా చాలా మంది కూడా మేము మంచి లైఫ్ని కొనసాగించడానికి కావాల్సినటువంటి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాము. అదేవిధంగా మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నా, ఈ 2023 ఇయర్లో మీకు అలాంటి సమస్యలన్నీ పూర్తిగా తగ్గిపోయి ఒక మంచి చక్కటి ఆరోగ్యవంతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని మీరు కొనసాగించాలని మనస్ఫూర్తిగా నాటువైద్యం ఛానల్ కోరుకుంటుంది. ప్రతి డాక్టర్ కోరుకునేది ఒకటే, తన దగ్గరికి వచ్చిన పేషెంట్స్ అందరికీ కూడా మంచిగా క్యూర్ అయ్యి హ్యాపీగా ఉండాలి అని మాత్రమే కోరుకుంటారు. సో అదేవిధంగా మీరు కూడా చిన్న చిన్న వ్యాయామాలు చేసుకుంటూ, మంచి ఆరోగ్యపు అలవాట్లను అలవర్చుకుంటూ, మంచి ఫుడ్ తీసుకుంటూ, చక్కగా పాజిటివ్ థింక్తో కనుక ఉన్నట్లయితే కొన్ని వందల వ్యాధులను మనం ఆటోమేటిక్గా క్యూర్ చేసుకున్నట్టే అవుతుంది. బట్ ఈ సంవత్సరం నుంచి ఒక మంచి డెసిషన్ తీసుకోండి. ఆహారం పట్ల కానివ్వండి, ఆరోగ్యం పట్ల కానివ్వండి, మనకు ఉన్నటువంటి అలవాట్ల పట్ల కానివ్వండి, ఒక మంచి డెసిషన్ తీసుకొని దాన్ని అవలంబించడానికి చక్కటి అంటే ఒక మంచి దృఢ సంకల్పంతో కనుక మేము ముందుకు సాగినట్లయితే కొన్ని వందల వ్యాధులను మనం మన చేతిలోనే మనం క్యూర్ చేసుకునే అవకాశం 100% ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కూడా మంచిగా, అందంగా, ఆరోగ్యంగా, అదేవిధంగా హ్యాపీ లైఫ్ని కొనసాగించాలని మనస్ఫూర్తిగా నాటువైద్యం ఛానల్ కోరుకుంటుంది. మీకు ఎప్పుడు కూడా ఈ నాటువైద్యం ఛానల్ మీకు ఎలాంటి సమస్యలు ఏ టైంలో అయినా సరే అందుబాటులో ఉంటుంది. తప్పకుండా మీ సమస్యలు 100కి 200% క్యూర్ చేయడానికి మా వంతు ప్రయత్నం తప్పకుండా మేము అందిస్తాము. అందరికీ ధన్యవాదాలు. Thank you.